Welcome. ఇవాళ recipe super tasty chicken curry చేద్దామనుకున్నా, అది కాస్త ఫ్రై అయింది. ఫ్రై కూడా బాగుందిలే, కానీ మనం ఎందులోకి సర్వ్ చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని బట్టి గ్రేవీ కావాలా లేదా ఫ్రై కావాలా అన్నది మనకు నచ్చినట్టు ఈ చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. సరే అయితే లేట్ చేయకుండా సింపుల్గా మనవన్నీ సింపుల్ సింపుల్ రెసిపీసేలే చూసేద్దాం పదండి. చలో, దానికోసం కావాల్సినంత చికెన్ అయితే తీసుకోవాలి. తీసుకున్న చికెన్ని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలను. ఇవాళ అయితే ఒక 500 గ్రామ్స్ హాఫ్ కేజీ చికెన్తో రెసిపీ చూద్దాం. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, 2 యాలకులు, చెక్క చిన్న ముక్క వేసుకోవాలి. ఇవి ఆయిల్లో ఒక నిమిషం వేగిన తర్వాత హాఫ్ కేజీ చికెన్ కాను 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వడానికి తగినంత సాల్ట్ కూడా వేసి ఈ ఉల్లిపాయలను లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా లైట్గా రంగు మారిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత వేసిన ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించాలి. ఒక 3-4 నిమిషాలు వేయించగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్తో పాటు హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఈ చికెన్లోని వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. మూత పెట్టాక ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గ్రేవీ కావాలనుకుంటే మాత్రం చికెన్లోని వాటర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అదే ఫ్రై చేసుకోవాలనుకుంటే ఇందులో నుండి వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. నాకైతే చికెన్ నుండి వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోయి చికెన్ అయితే ఒక 70-80% దాకా ఉడికిపోయింది కాబట్టి నేనైతే ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతి వేసుకోవాలి. నేనైతే ఇది స్వయంగా ఎండబెట్టుకున్నది కాబట్టి ఎండాల్సిన దానికంటే కొంచెం ఎక్కువ ఎండి కలర్ అయితే మారిపోయింది. మీరు కొన్నదైనా వేసుకోవచ్చు. తర్వాత 1.5 టీ స్పూన్ ధనియా పొడి, రుచికి తగ్గట్టు కారం, జీలకర్ర పొడి ఒక చిన్న టీ స్పూన్ వేసుకోవాలి. వేసిన ఈ మసాలా పొడులు వేగి పచ్చివాసన పోయేంత వరకు ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ఈ గ్రేవీలో మసాలా ఎక్కువ కావాలి అనుకుంటే ఇక్కడ వేసిన పదార్థాలు ఇంకొంచెం వేసుకోవచ్చు. వేసిన ఈ మసాలా పొడులు వేగిన తర్వాత ఇందులోకి గ్రేవీ కోసం 3 మీడియం సైజ్ టమోటాలను ఈ విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఈ టమోటా పేస్ట్ వేగి పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి వేయించుకోవాలి. మూత పెట్టాక ఒక 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒకవేళ చికెన్ కర్రీ చేసుకోవాలనుకుంటే చికెన్ నుండి వచ్చిన వాటర్ ఉంటుంది, టమోటా ప్యూరీ కూడా ఉంటుంది కాబట్టి ఆ గ్రేవీ సరిపోతుంది. నీళ్లు పోయకుండా ఉడికించుకోవాలి.
టమోటా పేస్ట్ వేగి ఆయిల్ ఈ విధంగా పైకి తేలిన తర్వాత మధ్యలోకి కట్ చేసిన పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. వేసే ఈ పచ్చిమిర్చి వలన అయితే ఈ కర్రీకి కారం అయితే పట్టదు. ఇవి లైట్గా వేగుతాయి కాబట్టి స్పైసీ కావాలనుకునే వాళ్ళు మధ్య మధ్యలో ఈ పచ్చిమిర్చిని తినేయచ్చు. పచ్చిమిర్చితో పాటు ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు, కొత్తిమీర వేసి ఒక్క నిమిషం అలా ఇలా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ చికెన్ రెసిపీని మనకు నచ్చినట్టు ట్రై చేయొచ్చు. ఎందులో కావాలంటే అందులోకి సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.